ఫ్రెండ్స్, ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ. కార్తీక మాసంలో దీపం పెట్టడం ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అయితే ఆకాశ దీపం గురించి, దాని వెనుక ఉన్న పుణ్యం గురించి మీకు తెలుసా? ఈరోజు కార్తీక పురాణంలో 16వ అధ్యాయం ద్వారా స్తంభ దీపము యొక్క గొప్పతనాన్ని, ఆ దీపం వెలిగించినందుకు ఒక విప్రుడు ఎలాంటి దివ్యమైన ఫలాన్ని పొందాడో తెలుసుకోబోతున్నాం. ఈ కథను పూర్తిగా వింటే సకల ఐశ్వర్యాలు ఎలా కలుగుతాయో, వైకుంఠ ప్రాప్తి ఎలా సిద్ధిస్తుందో మీకు అర్థమవుతుంది. కేవలం వినడమే కాదు, తెలుసుకుని ఆచరించడానికి సిద్ధంగా ఉండండి. ఈ అద్భుతమైన కథలో రహస్యం తెలుసుకుని మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ కథ వినడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటంటే, కార్తీక మాసంలో ముఖ్యంగా పౌర్ణమి రోజున ఆకాశదీపం ఉంచిన వారికి లేదా స్తంభదీపాన్ని దర్శించి నమస్కరించిన వారికి వైకుంఠ లోకంలో నిత్య నివాసం లభిస్తుంది. స్తంభదీపాన్ని భక్తితో ఆరాధించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు, అపారమైన ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తాయి. ఈ మాసమంతా తులసికోట వద్ద దీపారాధన చేసినట్లయితే స్తంభ దీప ప్రశంసను వినడం వల్ల కూడా సమస్త పాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. ఉన్న సంతానం చిరంజీవులై ఉంటారు. ఈ నెల రోజులు తమ శక్తికి మించి తాంబూల దానం చేసేవారు చక్రవర్తులుగా జన్మిస్తారు. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అన్నారు: ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వ్రతాలు, దానాలు ఆచరించడం చాలా ముఖ్యం. దానం చేయగల శక్తి ఉండి కూడా చెయ్యని వారు రౌరవాది నరకాల పాలవుతారు. ఒక అరణ్యంలో మహాముని తన ఆశ్రమాన్ని నిర్మించుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు ఆలయాన్ని కూడా నెలకొల్పారు. కార్తీక మాసం రాగానే చుట్టుపక్కల ఉన్న మునులందరూ మహాముని ఆశ్రమం వద్దకు వచ్చి ప్రతిదినం ఆ దేవాలయం ద్వారాల దగ్గర దీపాలు వెలిగించి శ్రీహరిని పూజించేవారు. ఒకరోజు ఆ మునుల్లో ఒక వృద్ధుడు మిగతా మునులందరినీ చూసి, సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరుల ప్రీతి కోసం స్తంభదీపము ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి కాబట్టి మనమందరము అడవికి వెళ్ళి ఒక పొడవైన స్తంభాన్ని తీసుకుని వచ్చి ఆలయం ఎదురుగా నాటి దానిపై దీపం పెడదాం అని పలికారు. ఆ మాట వినగానే మునులందరూ ఎంతో సంతోషించి అక్కడ ఒక పొడవైన చెట్టును మొదలంటూ నరికి దానిని తీసుకువచ్చి విష్ణుమూర్తి ఆలయం ఎదురుగా భూమిలో పాతారు. దానిపై కొద్దిగా శాలిధాన్యం, వరిధాన్యం పోసి ఆవు నెయ్యితో నింపిన ప్రమిదను పెట్టి ఒత్తివేసి మహాదీపం వెలిగించారు. మునులందరూ అక్కడ కూర్చుని పురాణ పారాయణం చేస్తుండగా ఒక్కసారి పలపల అనే పెద్ద శబ్దం వినిపించింది. వారు అటు చూసేసరికి తాము పాతిన స్తంభం ముక్కలై పడిపోయింది. దీపం ఆరిపోయింది. మునులందరూ ఆ దృశ్యం చూసి ఆశ్చర్యంతో నిలబడి ఉన్నారు.
అంతలోనే ఆ ముక్కలైన స్తంభం నుంచి ఒక దివ్య పురుషుడు బయటకు వచ్చాడు. ఆ పురుషుడిని చూసి ఆశ్చర్యపోయిన మునులు, ఓయి, నీవెవడవు? ఈ స్తంభంలో నుండి ఎలా వచ్చావు? నీ వృత్తాంతం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ పురుషుడు మునులందరికీ నమస్కరించి తన కథ చెప్పడం మొదలెట్టాడు. పుణ్యాత్ములారా, పూర్వజన్మలో నేను విప్రుడిని. ధన గర్వంతో దాన ధర్మాలు చేయలేదు. ఒక్కసారి కార్తీక మాసంలో నా భార్య దీపం పెడుతుంటే నేను అడ్డుపడి మూర్ఖంగా ఆమెను దీపం పెట్టనివ్వలేదు. అంతేకాక కార్తీక మాసంలో దీపం పెట్టే వారిని, పౌర్ణమి నాడు ఆకాశ దీపం పెట్టే వారిని చూసి పరిహాసం చేశాను. ఆ పాప ఫలంగా నేను చనిపోయిన తర్వాత నరకబాధలు అనుభవించాను. ఆ తర్వాత నేను ఒక స్తంభంగా జన్మించి ఎన్నో యుగాల పాటు కదలకుండా శిక్ష అనుభవిస్తున్నాను. అయితే ఈ జన్మలో మీరు ఎంతో భక్తితో నన్ను పాతడానికి ఎంచుకోవడం, నాపై ధాన్యం పోసి ఆవు నెయ్యి దీపం వెలిగించడం వల్ల ఆ స్తంభ దీపం మహిమ చేత నా పాపాలు నశించాయి. క్షణంలో నా జన్మకు విముక్తి లభించింది. మీరు చేసిన ఈ మహత్కార్యంతో నేను దివ్య రూపం పొందాను అని చెప్పి ఆ పురుషుడు మునులందరి ఆశీర్వాదం తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఓ రాజా, చూసావా, కార్తీక మాసంలో శక్తి ఉండి కూడా దానం చేయని వారు నరక బాధలు పొందుతారు. కానీ స్తంభంగా ఉన్న వాడికి కూడా ఒక్కరోజు స్తంభ దీపం తాకడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభించింది. కాబట్టి శక్తి కొలిది ఆకాశ దీపం లేదా స్తంభ దీపం పెట్టే వారిని గౌరవించాలి.